తిరుమల మహాక్షేత్రంలో ఈ రెండు మూడు రోజులుగా వస్తున్న వార్తలను విన్నప్పుడు చాలా బాధ కలిగింది వైఖాన్ సాగముక్తంగా వేల సంవత్సరాలుగా ఆరాధన జరుగుతున్న శ్రీవారి దేవాలయంలో ఇటువంటి విషయం జరగడం అది బయట రావడం ఇది అశేషమైన శ్రీవారి భక్తులందరికీ కూడా చాలా మనోవేదన కలిగించే విషయం ఒక అర్చకుడుగా స్వామివారి భక్తుడిగా నేను కూడా ఈ మూడు రోజులు చాలా బాధ అనుభవించాను ఈ ఐదు సంవత్సరాలుగా ఒక ప్రధాన అర్చకుడిగా వంశ పారంపర్య ప్రధాన అర్చకుడిగా ఆగమ సలహాదారుగా పెద్దలు చూపిన ద్రోవలో నేను నడుస్తూ స్వామివారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆరాధనలు జరగడంలో నేను చాలా ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ఏదైనా అపచారం జరిగినప్పుడు అధికారుల దృష్టికి తీసుకుంది దానిని సరిచేయడానికి వాళ్లకు సరైన సలహాలు ఇచ్చి స్వామివారిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఎంతో ప్రయత్నం చేశాను మనకు అన్నం పెట్టే దేవుడికి మనం శుచిగా శుభ్రంగా తాజాగా ప్రసాదాలు తయారు చేసి స్వామివారికి నివేదన చేయడం అనేది మనం భక్తులు ఎన్నో జన్మల్లో చేసుకున్న మహాపుణ్యం కానీ అందులోనే తీరు జరగడం స్వామివారికి సరైన వేళల్లో వారికి నైవేద్యం కాకపోవడం అనేది చాలా విచారకరమైన ఆగమశాస్త్ర ప్రకారంగా కార్యక్రమాల్లో ఎంతో విలువైన స్థానం ఉంది గోక్షీరంగానికి ఆవు పాలుతో స్వామివారికి అభిషేకం జరుగుతుంది సుప్రభాతంలో ఏకాంత సేవలో నివేదన జరుగుతుంది ఆవు పెరుగుతో స్వామివారికి దద్యోదనం మొదలైన ప్రసాదాలు తయారు చేసి నా నైవేద్యం పెడతాము ఎవరుల అభిషేకాల్లో గోదత్తి వాడుతాము అలాగే గోమూత్రం కానీ గోమయ కానీ యాగశాలను కానీ ఆలయాన్ని కానీ శుద్ధి చేయడానికి వాడతాం అటువంటి పవిత్రమైన గోవు యొక్క అర్థాన్ని కల్తీ చేయడం అనేది అది స్వామివారికి ఉపచారం జరగడం అనేది చాలా విచారకరమైన విషయం ఇవన్నీ చూసే పాపం కూడా మనం చేసామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి దీన్ని ఎన్నోసార్లు అప్పటి ఈవో గారికి చైర్మన్ గారికి ఇంటికి తీసుకెళ్ళి ఆ ప్రసాదాల నాణ్యత సరిగ్గా లేదు లేదు ప్రసాదాల పరిమాణాలు స్వామివారికి సరిగ్గా నివేదన కావడం లేదు సరైన ఆగమ ఉక్తమైన కాలాల్లో స్వామివారికి నైవేద్యాలు జరగడం లేదని ఎన్నోసార్లు దృష్టికి తీసుకెళ్లాం కానీ లాభం లేకపోయింది దీనికి మరొక కారణం నాది ఒంటరి పోరాటం అయిపోయింది నాకు ఈ విషయాల్లో సహకరించేదానికి తోటి అర్చకులు ఎవరు కూడా వారి వారి వ్యక్తిగత కారణాల వల్ల ముందుకు రాలేదు ప్రధాన పరిచారకులైన వాళ్ళు రాలేదు నిరభ్యంతరంగా ఈ మహాపాపం జరిగిపోయింది సైంటిస్ట్గా ఈ నెయ్యి యొక్క పరీక్షల యొక్క ఫలితాలు కూడా నేను చూశాను ల్యాబ్ రిపోర్ట్స్ చూశాను ఇందులో కూడా వెజిటబుల్ ఫ్యాటు అనిమల్ ఫ్యాటు జంతువుల యొక్క కొవ్వు పదార్థం తావరాల యొక్క జంగమాల యొక్క కొవ్వు పదార్థాలు కలిసినట్టుగా ల్యాబ్ రిపోర్ట్ని చూశాను పరిశుద్ధమైన ఆవు పాలతో తయారు చేసిన నెయ్యిలో అది స్థావరమైనా కానీ జంగమైనా కానీ కొవ్వు పదార్థాలు కలవడానికి వీల్లేదు అది ఇంప్యూరిటీస్ కింద లెక్కి వస్తుంది ఇప్పటి ప్రభుత్వం పదవికి రాగానే తిరుమలను ప్రక్షాళన చేస్తామని తిరుమలలోనే ముఖ్యమంత్రి గారు సెలవిచ్చారు దానికి తగినట్లు ఎన్నో చర్యలు తీసుకున్నారు కూడా ఇది అనుకోకుండా బయటపడిన విషయం దీనికి కూడా పరిహారంగా కర్ణాటక డైరీ నుంచి నందిని మార్పు నెయ్యిని శుద్ధమైన ఆవు నేని ప్రసాదాలు తయారు చేయించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఈ విషయంలో ముఖ్యమంత్రి గారికి విన్నపం స్వామివారి మీద విశేషమైన భక్తి ఉన్నవారికి శాస్త్రం మీద మన సాంప్రదాయాల మీద గౌరవం ఉన్నవారికి తిరుమలలో సేవ చేయడానికి అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాను ఆచార పరమో ధర్మ ధర్మస్య ప్రభు ప్రభు అచ్యుత అని గీతలో కృష్ణ పరమాత్మ చదివిచ్చారు వైఖాన సాగమోక్తంగా జరిగే దేవాలయాలు ఎన్ని ఉన్నా కూడా ప్రతి దేవాలయానికి కొన్ని నిర్దిష్టమైన ఆచార వ్యవహారాలు ఉంటాయి అటువంటి ఆచారాలు కాపాడడమే పరమధర్మం అనేది ఇత ఉపదేశం మన శ్రీవారి దేవాలయంలో అటువంటి విశేషమైన ఆచారాలు ఎన్నో ఉన్నాయి అటువంటి ఆచారాలన్నింటినీ కూడా పెద్దలు ఎలా మనకు కాపాడిచ్చారో విధంగా కాపాడి ముందు తరాల వాళ్ళకు చేయాలి ఈ నెయ్యి కల్తీ మీద సరైన విచారణ జరిపించాలి చర్యలు తీసుకోవాలి ఇటువంటి విషయాలు నేను అధికారుల దృష్టికి చైర్మన్ దృష్టికి తీసుకెళ్ళడం వల్ల నాకు వారు వాళ్ళ వద్ద చెడ్డ పేరు వచ్చింది అందువల్ల నన్ను చాలా హింసలు పెట్టారు ఎన్నో చట్ట విరోధమైన ఎన్నో కేసులు నా మీద బనాయించి నన్ను కోర్టుల చుట్టూ తిప్పారు ఇప్పుడు తిప్పుతున్నారు వీటన్నిటిని కూడా ముఖ్యమంత్రి గారు గమనించి సరి చేయవలసిందిగా కోరుతున్నాను వైఖాన శాస్త్రం ప్రకారంగా తిరుమలలో అపచారాలు జరిగితే వాటికి ఎన్నో విధాలైన శుద్ధీకరణ కార్యక్రమాలు చెప్పబడి ఉంది లఘు సంప్రోక్షణాలను కానీ జల సంప్రోక్షణాలను కానీ పూర్తిగా పుణ్యావాచనం మాత్రం చేయడం కానీ లేక మహా సంప్రోక్షణలు చేయడం కానీ ఆయా అపచారాల యొక్క పరిమితిని బట్టి ఆయా అపచారాల యొక్క లక్షణాలను బట్టి దాన్ని ఆగమశాస్త్రం నిర్ణయిస్తుంది దీనికి మనం ఆగమశాస్త్ర నిపుణుల వద్ద అభిప్రాయం తీసుకోవాల్సి ఉంటుంది కానీ ఇప్పుడు ఉన్న ఆగమ సలహాదారుల కమిటీ అనేది పూర్తిగా అమల తిరుపతి దేవస్థానం ఉద్యోగులతో కూర్చబడిందిగా వారికి ఒక స్వతంత్రమైన అభిప్రాయం ఇచ్చే ధైర్యం లేదు దీన్ని బయటి రాష్ట్రాల నుంచి కానీ మన రాష్ట్రంలోని వివిధ దేవాలయాల నుంచి కానీ వైకానస సాగమ శాస్త్రంలో సరైన అనుభవం విద్య ఉన్న వారి చేత మన వారితో సంప్రదించి మనం దీనికి శుద్ధీకరణ చర్యలు చేపట్టవలసి అవసరం ఎంతైనా ఉంది